దేశవ్యాప్త జరుగు సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త 12వ తారీఖు జరుగు దేశవ్యాప్త సమ్మెను 12వ తారీఖు.
జిందాబాద్ CITU! జిందాబాద్ CITU! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ Inamadugu centre godowns loading and unloading హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ర్యాలీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కార్మికులు అనేటటువంటి వాళ్ళు అసంఘటిత రంగంలో ఏ రకమైనటువంటి సంక్షేమం లేకుండా, ఇప్పుడు హమాలీలు అనేటటువంటి వాళ్ళు సరుకుల రవాణాలో, గోదాముల్లో నిల్వ చేయడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. లక్షలాది మంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హమాలీ కార్మికులు ఉన్నారు. వీళ్ళెవ్వరికీ కూడా బరువులు బాగా బలంగా ఉండి వాళ్ళ వయసు మొత్తం, వాళ్ళ బలాన్ని మొత్తం బరువులు మోయడానికే సరిపోతూ ఉంది. వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రావడం కానీ, గుండె సంబంధిత వ్యాధులు రావడం కానీ, చిన్న వయసుకే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. వీళ్ళకి వైద్యం సదుపాయం అందించాలంటే కార్పొరేట్ హాస్పిటల్లో లక్షల రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ రంగంలో వీళ్ళకి వచ్చేటటువంటి ఇబ్బందులకి వైద్యం అందడం లేదు. ఆరోగ్యశ్రీ కార్డు మీద వైద్యం అందడం లేదు. ఏదన్నా ఇబ్బంది వస్తే 50 ఏళ్లకే మోకాళ్ళు అరిగిపోయి పనిచేయలేనటువంటి పరిస్థితి. ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి పెన్షన్ లేదు, బీమా లేదు. కనీసం ఏదైనా ప్రమాదం వచ్చి కాలో చేయో ఇరిగినా, చనిపోయినా దానికి కూడా ఏ రకమైనటువంటి సంక్షేమం లేదు. ఇది తీవ్రమైనటువంటి అన్యాయం. హమాలీలకి ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు లేబర్ కోడ్స్ పేరుతో ఇప్పటి వరకు కార్మికులకు ఉన్నటువంటి చట్టాలని యాజమాన్యాలకు అనుకూలంగా మారుస్తూ లేబర్ కోడ్లు అనేవి కార్మికుల మెడల్లో ఉరితాళ్లుగా ఈ ప్రభుత్వం తయారు చేసింది. దీనికి నిరసనగా ఫిబ్రవరి 12వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. యావత్ కార్మిక వర్గం కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా CITUగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అఖిల భారత కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఫిబ్రవరి 12వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ గోడాం దగ్గర నుంచి ఇనమడుగు సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు దాదాపు మనకు స్వాతంత్రం రాకముందు ఏదైతే పోరాడి సాధించుకున్న చట్టాలని ఈరోజు మొత్తం కూడా తీసేసి 4 లేబర్ కోడ్లుగా చాలు అనేటటువంటి పద్ధతుల్లో ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావడం జరిగింది. ఇవి కానీ లేబర్ కోడ్స్ అమలైతే కార్మిక వర్గం కట్టుబానిసల్లాగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. హక్కులు లేనటువంటి కార్మిక వర్గంగా తయారు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో అవన్నీ కూడా లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కూటమి ప్రభుత్వం ఏదైతే 10 గంటల పని విధానం తీస్తూ క్యాబినెట్ తీర్మానం చేసిందో దాన్ని కూడా రద్దు చేసి మా రాష్ట్రంలో మేము లేబర్ కోడ్స్ అమలు చేయమనేటటువంటి ప్రకటన మన కూటమి ప్రభుత్వం కూడా చేయాలని చెప్పేసి ఈ సమ్మె జరుగుతున్నది. అంతేకాకుండా ప్రధానంగా అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీలు లేదంటే స్కీమ్ వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అసంఘటిత రంగ కార్మికులు హమాలీ, ఆటో, రవాణా రంగం, అసంఘటిత రంగ కార్మికులుగా ఉండే వీళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి అనేక డిమాండ్తో జరిగేటటువంటి రేపు 12వ తేదీ జరిగేటటువంటి సమ్మెలో యావత్ కార్మిక వర్గం అంతా పాల్గొని రేపు 12వ తేదీ ఉదయం 10 గంటలకి ఏబిఎం కాంపౌండ్ దగ్గరికి యావత్ కార్మిక వర్గం అంతా కూడా వచ్చి నిరసన ర్యాలీలో పాల్గొనాలని చెప్పి ఈరోజు CITUగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.